బాధ కలగదు. మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అది ఏం చేస్తుంది అంటే శరీర పోషణానికి కాదు. ఇప్పుడు ఏదో మధుర పదార్థం తిన్నారనుకోండి, కొన్నాళ్ళు బాగుంటుంది, తర్వాత అనారోగ్యం రావచ్చు. కానీ శంకరాచార్యుల వారి మాటలు చంద్రకిరణముల వంటివి. ఎందుకని? సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః కదూ. ఆయన అమృత కిరణుడు. ఆయన యొక్క మాటలు వింటుండగా వింటుండగా తెలుసుకుంటూ ఉండగా తెలుసుకుంటూ ఉండగా అమృతత్వము లభిస్తుంది. అంటే ఇక మళ్ళీ చచ్చిపోవలసిన అవసరం ఉండదు. అంటే ఇదే ఆఖరిసారి చచ్చిపోవడం. మరి పుట్టేశారు, పుట్టేసిన తర్వాత చనిపోవద్దు, శరీరం పడిపోవద్దు, అందుకని ఇదే ఆఖరి మరణం. ఇక మళ్ళీ మరణం పొందాలంటే మళ్ళీ పుట్టాలి, అలా పుట్టుకలేదు. అమృతత్వముని ఇవ్వగలిగినటువంటి కిరణములు కలిగిన వారు, అంటే అటువంటి వాక్కులు కలిగినటువంటి వారు. కాబట్టి శంకర భగవత్పాదుల యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే, అసలు ఎక్కడ ఎప్పుడు మాట్లాడనివ్వండి, ఆ జ్ఞాన మార్గం నుంచి చ్యుతి పొందరు, జారరు, కిందకి జారకుండా ఉంటారు. రెండు, సర్వసాధారణంగా లోకంలో ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి చాలా గొప్ప స్థితిని పొందాడు అనుకోండి, ఆయన మీద గురువుగారి ప్రభావం ఉంటుంది. గురువుగారు కూర్చోబెట్టుకుని బోధ చేసి ఆ శిష్యుణ్ణి అంత గొప్పగా తయారు చేస్తారు. కానీ కొంతమంది విషయంలో ఈ సిద్ధాంతం మినహాయింపు. చూడగానే గురువు, ఈయనకి నేను చెప్పవలసిన అవసరం లేదు, లోకాన్నంతటినీ ప్రకాశింపజేయడానికి వచ్చినవాడు మర్యాద కోసం నా శిష్యరికానికి వచ్చాడని గుర్తుపడతారు. అప్పుడు ఆయన ఎందుకు వచ్చారు అంటే, చంద్రుడు ఎందుకు వస్తాడు ఆకాశంలోకి? తాపాన్ని పోగొట్టడానికి, చల్లటి కిరణములు అందరి మీద చల్లడానికి వస్తాడు. ఈయన కూడా అంతే, శివుడు వచ్చాడు. శివుడు అంటేనే మంగళప్రదుడు. ఎందుకు వచ్చాడు? లోకాలకి సుఖాన్ని పంచిపెట్టడానికి వచ్చాడు. ఇది ఎవరు పట్టగలరు? గురువు పట్టుకోగలడు. శంకరాచార్యుల వారు ఆపత్ సన్యాసం తీసుకున్న తర్వాత శాస్త్రీయ సన్యాసం కోసం నర్మదా నది ఒడ్డున కూర్చుని ఉన్నటువంటి గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గరికి వచ్చారు. ఆయన మంచి ధ్యానంలో ఉన్నారు. గోవింద భగవత్పాదులు కస్త్వం, ఎవరు నువ్వు అని అడిగారు. ఎవరు నువ్వు అన్నది లౌకిక మర్యాదలో అడుగుతారు, ఎవరు నువ్వు అని అడిగితే సర్వసాధారణంగా ఇంకొకడైతే ఏం చేస్తాడు? రెండు చెవులు పట్టుకుని ప్రవర చెప్తాడు. ప్రవర చెప్పి అహంభో అభివాదయే అంటాడు. శంకరాచార్యులు వారైతే ఆయన అన్నారు, నవర్ణ నవర్ణాశ్రమాచార ధర్మ నమేధారణ ధ్యాన యోగాదయోపి అనాత్మాశ్రయాహం మమాధ్యాసహానాత్తదేకో వశిష్ఠ శివ కేవలోహం. దశశ్లోకి అని 10 శ్లోకాలతో నమస్కారం చేశారు గోవింద భగవత్పాదులకి.
నమస్కారం చేస్తూ నేను శరీరం కాదు, నేను ఒక కులం కాదు, నేను ఒక ఆశ్రమం కాదు, నేను ఒక ఆచారం కాదు, నేను ఒక ధర్మం కాదు. న ఇతి న ఇతి న ఇతి న ఇతి న ఇతి. మరి ఎవరు నువ్వు అంటే చిట్ట చివరకు అన్నారు, నేను తదేకోవశిష్ట శివ కేవలోహం. నేను అవశిష్టం. అవశిష్టం అంటే ఇవన్నీ తీసేస్తే మిగిలిందేదో అది. ఇంద్రియములు కాదు, శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, వర్ణం కాదు, ఆశ్రమం కాదు, ధర్మం కాదు, మరి ఏమిటి? ఆత్మ. అది నేను. అటువంటి అవశిష్టం అంటే మాయనంతటినీ తిరస్కరించేస్తే మిగిలిపోయేదేదో అది కేవలం. ఇవన్నీ మలినము, అపవిత్రములు. ఎందుకనంటే ఈ క్షణంలో పవిత్రంగా ఉన్నది తరువాతి క్షణంలో అపవిత్రమవుతుంటుంది. అది ఏ కంటితో భగవంతుణ్ణి చూసి తాదాత్మ్యత పొంది పూజ చేసి బయటికి వచ్చాడో ఆ కంటితో చూసి ఉద్వేగాన్ని పొందుతాడు, మనసులో రాగద్వేషములు పొందుతాడు. అప్పుడు అపవిత్రమైపోయింది వెంటనే. పవిత్రమైనది అపవిత్రమవుతూ ఉంటుంది, అపవిత్రమైనది మళ్ళీ పవిత్రమవుతూ ఉంటుంది. కానీ అపవిత్రమన్న మాట అన్వయమవనిది ఏదైనా ఉంటే దాన్ని కేవలం అంటారు. అది నేను. అవశిష్టం కేవలం అటువంటిది ఏదుందో తదేకో, ఆ ఒక్కటే, అటువంటిది రెండోది లేదు ఇహలోకంలో. అదొక్క.